సురేష్, రాజేష్ అని ఇద్దరు ఫ్రెండ్స్ వాళ్ళ బంధువులో ఒకరు చనిపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అది కూడా అర్ధరాత్రి. తిరిగి వస్తుండగా సురేష్కి పూనకం వచ్చినట్టయింది. బండి స్టార్ట్ చేసి ఇంటికి రాగానే ఫ్రెష్ అయ్యి తన అన్నం ఎడం చేత్తో తినడం వాళ్ళ అమ్మ గమనించింది. అంతేకాకుండా తిన్నప్పుడు శబ్దాలు చేసుకుంటూ తింటున్నాడు. తను వెళ్ళి పడుకుంటానని చెప్పి వాళ్ళ గదిలోకి వెళ్తున్నాడు. పొద్దున్న లేచి చూస్తే వాడు గదిలో ఉండట్లేదు. సురేష్ ఇలా చేయడం వాళ్ళ అమ్మకి డౌట్ అనిపించి తన ఫ్రెండ్ రాజేష్కి చెప్పి ఇద్దరూ కంట కనబడుతూ ఉన్నారు. ఒకనాడు రాత్రి శ్మశానంలోకి నల్లకోడి తీసుకెళ్లి దాన్ని చంపి దాని రక్తాన్ని ఒక పాత్రలో తీసుకుని సురేష్ తాగడం వాళ్ళ అమ్మ చూసింది. అంతే, భయంతో ఒక మాంత్రిక దగ్గరికి వెళ్ళగా అతను ఇలాగని చెప్పాడు. ఆ రోజు సురేష్ నలుపు చొక్కా వేసుకుని అక్కడికి వెళ్ళడంతో ఆ ఆత్మ మీ వాడిని పట్టుకుని వచ్చేసింది. వాళ్ళ ఇంట్లో పెద్ద కర్మ చేస్తే ఆ ఆత్మ వెళ్ళిపోతుంది. దయచేసి మీరు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పండి, పెద్ద కర్మ కొంచెం త్వరగా చేయమని అని చెప్పగా వాళ్ళ ఇంట్లో కొన్నాళ్ళకి పెద్ద కర్మ చేశాడు. అప్పుడు రాజేష్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా పోయింది. మీరు కూడా ఎవరి కార్యక్రమానికన్నా వెళ్తున్నప్పుడు నలుపు బట్టలు వేసుకుంటున్నారో లేదో కామెంట్ చేయండి.